హలో అందరికీ. నిజంగా ఇవి ఇంత తక్కువ రేటుకి వచ్చాయి అన్నట్లు ఉంటాయి. నిజంగా చాలా బాగున్నాయి క్లాత్ అండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నా నేను. దీని ప్రైస్ తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. అంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి క్లాత్స్, అది కూడా ఇంత ఎక్కువ మీటర్స్ ఉండే క్లాత్స్ రావడం నిజంగా బెస్ట్. నేను మీషోలో తీసుకున్న ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 2.5 మీటర్ ఉంది. మొత్తం వచ్చేసి 5 మీటర్స్ అనమాట. ఈ రెండు క్లాత్స్ నాకు వచ్చేసి 250 రూపీస్, 230 రూపీస్ పడింది నాకు. మీషోలో నాకు అంతగా tops అయితే నచ్చవు వేసుకునేటివి. ఎందుకు అంటే కొంచెం క్వాలిటీ తక్కువ వస్తాయి, తొందరగా చిరిగిపోతూ ఉంటాయి అనిపిస్తుంది నాకు. బట్టల వరకు, సామాన్ల వరకు ఓకే. కానీ ఈసారి మాత్రం ఈ క్లాత్ తెప్పించుకొని ఇలా కుట్టించుకున్నాను. ఎలా ఉన్నాయో tops చూసిన తర్వాత కామెంట్ చేయండి. నిజంగా క్లాత్ అయితే ఒక్కొక్క క్లాత్ 2.5 మీటర్ వచ్చింది. మొత్తం 5 మీటర్స్ వచ్చింది. మొత్తం అమౌంట్ వచ్చేసి 250 రూపీస్ పడింది అంతే. ఆన్లైన్ పేమెంట్ చేసామంటే మనకి ఇంకా తక్కువ పడుతుంది. హ్యాండ్స్ ఇలా ఫుల్ పెట్టుకున్నాను, ఎందుకంటే 2.5 వచ్చింది కాబట్టి ఇలా ఫుల్ పెట్టేసుకున్నా. ఈ క్లాత్కి లైనింగ్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే క్రేపు మందంగా వచ్చింది. ఎన్ని ఉతుకులు పడినా కూడా క్లాత్ అనేది పాడవకుండా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.